Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టైటిల్ ఏంటంటే, ఇక్కడ చూసినట్లయితే నా క్రేజ్ పెరుగుతోంది, మీకు భయం అక్కర్లేదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చెప్తున్న మాటలకు వణికిపోతున్న వైసీపీ పెద్దలు అని చెప్పేసి నేను టైటిల్ పెట్టడం జరిగింది. ఆ అంశం గురించి మనం ఇక్కడ డిస్కస్ చేయబోతా ఉన్నాం. ఇక్కడ చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఇటీవల కొన్ని విషయాల్లో ఆయన పార్టీ నేతలతో చాలా సీరియస్గా అసోసియేట్ అయ్యే ప్రయత్నం చేస్తున్నారు. రెండేళ్లుగా ఆయన ప్రతిపక్షానికి పరిమితమై ఉన్నప్పటికీ అనేక రకాలుగా ఆయన కొంత లెదర్జీ వచ్చేసింది. యాక్చువల్గా అధికారంలో ఉన్న వాళ్ళకి ఉంటుంది, క్వశ్చన్ వచ్చినట్టు ఫీల్ అవుతూ ఉంటారు, పార్టీని గాలికి వదిలేస్తూ ఉంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి 11 సీట్లకి పరిమితమైన షాక్లోంచి ఆల్మోస్ట్ రెండేళ్ల పాటు బయటికి రాలేదని మనం అనుకోవాలి. ఈ క్రమంలో ఆయన కొన్ని అంశాల మీద పోరుబాట, అదేంటంటే మనం చూస్తే రైతు సమస్యల దగ్గర నుంచి మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ అంశం దాకా అనేక అంశాల్లో పోరుబాట లాంటి అంశాల మీద హడావిడి చేశారు. కోటి సంతకాల సేకరణ అన్నారు, గవర్నర్ని కలిశారు, గతంలో రైతుల అంశం మీద కూడా మాట్లాడారు ఆయన. మెడికల్ కాలేజీల అంశంలో నర్సీపట్నం పర్యటన చేశారు. ఇక తన పార్టీ క్యాడర్ను సపోర్ట్ చేసేందుకు ఒక రెంటపాళ్ల పర్యటన కానీ, మామిడి ధర కోసం ఒక బంగారుపాళ్యం పర్యటన కానీ, అదేవిధంగా పార్టీ ఆఫీస్ తగలబెట్టిన కేసులో జైల్లో ఉన్న వంశీ పరామర్శ కానీ, ఈవీఎంస్ పగలగొట్టిన కేసులో జైల్లో ఉన్న పిన్నెల్లి బ్రదర్స్ను కానీ, ఇలాంటి కొన్ని పర్యటనలు వాళ్ళ దగ్గరికి వెళ్ళడం జరిగింది. వాళ్ళని ఓదార్చారు, కొన్ని ఇష్యూస్ మీద ఫోకస్ పెట్టారు. సో దానికి అతీతంగా పార్టీ ఆఫీస్ వేదికగా కొన్ని అంశాల మీద సుదీర్ఘంగా ప్రెస్ మీట్లు కూడా నిర్వహించారు. ఈ రెండేళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి చేసిన అంశాలు, ఆయన ఫైట్ చేసిన అంశాలు అంటే మ్యాక్సిమం ఇవే మనం చెప్పుకున్నవే. ఈవెన్ పులివెందుల లాంటి చోట్ల జడ్పీటీసీ ఉప ఎన్నికను తన సొంత కాన్స్టిట్యున్సీలో, తన సొంత ఊరిలో, తమ సొంత కంచుకోట అని చెప్పుకునే పులివెందుల్లో జడ్పీటీసీ ఉప ఎన్నిక, ఒంటిమిట్ట ఉప ఎన్నికను కోల్పోయినా కూడా జగన్మోహన్ రెడ్డి కనీసం వాళ్ళని వెళ్ళి పరామర్శించిన సందర్భం లేదు. సో అవి జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి ఈ రెండేళ్లుగా జరుగుతున్న అంశాలు. అయితే లేటెస్ట్గా చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి కొంత పార్టీ మీద ఫోకస్ పెట్టే ప్రయత్నం చేశారు. మనం చూస్తే చాలా మెజారిటీ కాన్స్టిట్యున్సీల్లో అభ్యర్థులు నియమిస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి సమన్వయకర్తల పేరుతోనే. సరే, ఆ షఫలింగ్ ఎప్పుడు ఉంటుంది, ఎప్పుడు కూడా ఆయన ప్రయోగాలు చేస్తూ ఉంటారు. కొంతమందిని అటు ఇటు షఫుల్ చేస్తూ ఉన్నారు. విడదల రజనీని తీసుకెళ్ళి రేపల్లెలో, లేకపోతే అంబటి రాంబాబు సత్తెనపల్లి నుంచి తీసుకెళ్లి గుంటూరు వెస్ట్లో, ఇలా కొన్ని ప్రయోగాలు చేస్తూ ఉన్నారు. అది కొంత ఇబ్బంది కలిగినప్పటికీ బట్ ఇప్పటి నుంచి ఇంకా ఎన్నికలకు రెండేళ్లకు పైగా టైం ఉంది కాబట్టి దాదాపు మూడేళ్ళు ఉంది. సో ఇప్పటి నుంచే జగన్మోహన్ రెడ్డి ఒక ప్రయోగాలకైతే తావిచ్చారు. కొంత పార్టీని అయితే కింద నుంచి కూడా స్ట్రక్చరల్గా పూర్తి స్థాయిలో బలోపేతం చేసే ప్రయత్నం కొంత చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి పార్టీ నేతలతో ఈ మధ్య తరచుగా భేటీ అవుతూ ఉన్నారు. గత రెండేళ్లుగా ఏం చర్చ జరిగింది అంటే అతనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి దర్శనం కంటే తిరుమల వెంకన్న దర్శనమే ఈజీ అని చెప్పేసి అంత చర్చ జరిగింది. ఎందుకంటే యాజ్ యూజువల్గా జగన్మోహన్ రెడ్డి వెంట ఆయన సీఎంగా ఉన్న సమయంలో 5 ఏళ్ల పాటు ఎవరున్నారో ఆ బ్యాచే ఇప్పుడు కూడా ఉంది. కొంతమంది ధనంజయ రెడ్డి దగ్గర నుంచి కృష్ణమోహన్ రెడ్డి దాకా జైలుకు వెళ్ళి ఉండొచ్చు లిక్కర్ స్కామ్ కేసులో. సాయిరెడ్డి లాంటి వాళ్ళు పార్టీని విడిచిపెట్టి వెళ్ళిపోయి ఉండొచ్చు. ఇక మనం చూస్తే సుబ్బారెడ్డి లాంటి వాళ్ళు రాజ్యసభ పేరుతో ఢిల్లీకే పరిమితం అయి ఉండొచ్చు. పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు కేసుల్లోని మునిగిపోతా ఉన్నారు. ఈరోజు బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి కోసం పోరాడే పరిస్థితుల్లో ఆయన లేరు, ఆయన కానీ ఆయన కొడుకు కానీ. సో అలాంటప్పుడు ఈ రోజున సజ్జల రామకృష్ణారెడ్డి సలహాదారుగా వద్దు మహాప్రభు, ఆయన నీ కోటరీలో ఉంచుకోవద్దు అని చెప్పి అందరూ బతిమలాడినా జగన్మోహన్ రెడ్డి ఈ రోజున గత్యంతరం లేని పరిస్థితుల్లో సజ్జల రామకృష్ణారెడ్డిని ఉంచుకున్నాడు. సో ఆయన సలహాల మీదుగా కొంత నడుస్తూ ఉంది పార్టీ పై పైన అంతా కూడా. అయితే ఇక్కడ మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి ఇటీవల ఈ క్రమంలోనే తాను ఓన్గా కొన్ని విషయాల మీద ఫోకస్ పెట్టారు. ఇందాక మనం చెప్పుకున్న సమన్వయకర్తలను నియమించిన దగ్గర నుంచి కొన్ని అంశాల మీద తను ఓన్గా ఫోకస్ పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకే గతానికంటే భిన్నంగా ఇటీవల పార్టీ నేతలతో కలుస్తూ ఉన్నారు. అడిగిన వెంటనే చాలా మందికి అపాయింట్మెంట్ ఇస్తూ ఉన్నారు. వాళ్ళు ఏమైనా ఇష్యూస్ ఉంటే కూడా వాటిని సార్ట్అవుట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కొంతమంది నేతలకు అప్పగిస్తూ ఉన్నారు. ఇది కొంత ఒక పాజిటివ్ వైబ్ పార్టీలో. అయితే ఇదే సమయంలో జగన్మోహన్ రెడ్డికి ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ వచ్చేసింది అన్న చర్చ జరుగుతుంది. ఏ విషయంలో ఓవర్ కాన్ఫిడెన్స్ వచ్చింది అంటే, జగన్మోహన్ రెడ్డి ఇటీవల పార్టీ నేతలతో తరచుగా సమావేశాలు నిర్వహిస్తూ ఆయన మాట్లాడుతున్న మాటలు వాళ్ళని నివ్వెరపరుస్తూ ఉన్నాయి. మీ ఫోటో చాలు, మీ ఫోటోలు అక్కర్లేదు, నా ఫోటో ఒక్కటే చాలు, మనం రేపటి ఎన్నికల్లో అధికారంలోకి రాబోతున్నామని ఒకసారి చెప్తా ఉన్నారు. మీరు జగన్మోహన్ రెడ్డి పేరే జనంలోకి చాలా సీరియస్గా వెళ్తుంది, మీరు ఏ షఫుల్ చేసినా లేకపోతే మిమ్మల్ని తీసుకెళ్ళి అటు ఇటు మార్చినా మీరేం దిగులు పడమాకండి అని ఆయన చెప్తా ఉన్నారు. అటు సంక్షేమ పథకాల పరంగా కావచ్చు, ఇటు రాష్ట్రానికి పరిశ్రమలు తెప్పించే విషయం కావచ్చు, ఇక మిగతా పాలన మీద పట్టు తీసుకొచ్చే విషయంలో కావచ్చు, వాళ్ళ ముగ్గురు కూడా అటు చంద్రబాబు నాయుడు కానీ, ఇటు లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ ఎవరికి వారే తమదైన ముద్ర వేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక పాజిటివ్ వైబ్ కనిపిస్తూ ఉంది రాష్ట్రంలో ప్రభుత్వం తరపున. అందుకనే ఇది ఎక్కడ తమకు ఇబ్బందిగా మారుతుందేమో అన్న భయం పార్టీ నేతలో ఉంది. అందుకే జగన్ ఈ క్వశ్చన్ వాళ్ళ వైపు నుంచి వచ్చినప్పుడల్లా జగన్మోహన్ రెడ్డి మీరేం భయపడాల్సిన అవసరం లేదు అని చెప్తా ఉన్నారు. అయితే ఇటీవల ఒక కీలక అంశం జరిగింది ఆ పార్టీ కీలక నేతల సమావేశంలో. అటు తెలంగాణలో చూస్తే జగన్మోహన్ రెడ్డికి జాంజిగిరి దోస్త్, జాంజిగిరి దోస్త్ అనే కంటే కేసీఆర్కి జగన్మోహన్ రెడ్డి దత్తపుత్రులు అంటాడు. అలాంటి ఆయన తండ్రి కేసీఆర్ ఈరోజు అసెంబ్లీకి వచ్చారు రేవంత్ రెడ్డి భయం కారణంగా. అయితే అది ఆయన వచ్చి ఒక నిమిషం కూర్చున్నా, 2 మినిట్స్ కూర్చున్నా దాని మీద డిబేట్ అయితే జరిగింది తెలంగాణ రాజకీయాల్లో. అందుకే మనం కూడా అసెంబ్లీకి వెళ్దామని చెప్పేసి కొంతమంది నేతలు, ఎమ్మెల్యేలు ఆయన అడగడం జరిగింది. అయితే దానికి జగన్మోహన్ రెడ్డి చెప్పిన సమాధానం ఏంటంటే, మీరేమీ భయపడాల్సిన అవసరం లేదు, మనం అసెంబ్లీకి వెళ్ళకపోయినా మన మీద ఏమీ నెగిటివిటీ రావట్లేదు, మీకు అంత భయపడాల్సిన అవసరం లేదు, ఓవరాల్గా చూస్తే నా క్రేజ్ పెరుగుతోంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి వాళ్ళతో కామెంట్ చేశారు. నేను ఆల్మోస్ట్ 10 సంవత్సరాల పాటు ఆ పార్టీ బీట్, ఆ పార్టీ యాక్టివిటీస్ కవర్ చేశాను మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఉండి. సో ఆ పార్టీలో ఎవరేంటి అనేది, ఏ మూలాలు ఎక్కడున్నాయి అనేది మ్యాక్సిమం నాకు అవగాహన ఉంటుంది. నాకున్న సమాచారం మేరకు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి తన పార్టీ నేతలతో పదే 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 ఇదే చెప్తా ఉన్నారు, నా క్రేజ్ పెరుగుతోంది అనేసి. దానికి ఆయన చెప్తున్న ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇటీవల చంద్రబాబు నాయుడు కలెక్టర్ కాన్ఫరెన్స్లో భాగంగా మీరు ప్రభుత్వం తరపున అన్ని విషయాల్ని పర్ఫెక్ట్గా మీరు జనంతో కోఆర్డినేట్ చేయండి, కోఆర్డినేట్ చేయకపోతే, మీరు మిస్కమ్యూనికేట్ చేస్తే జనానికి ప్రభుత్వం మీద నెగిటివిటీ పెరుగుతుంది, నా గ్రాఫ్ తగ్గిపోతుంది అని చెప్పి ఆయన ఒక కామెంట్ చేశారు. దానికి ముందు వెనకలంతా కూడా కట్ చేసేసి కాపీ పేస్ట్ చేసి జగన్మోహన్ రెడ్డి మీడియా దాన్ని చాలా వైరల్ చేసింది. చంద్రబాబు నాయుడు తానే ఒప్పుకున్నారు గ్రాఫ్ పడిపోయింది అని చెప్పేసి. సో ఈ అంశాన్ని జగన్మోహన్ రెడ్డి కూడా మీడియాలో మాట్లాడారు. కోటి సంతకాల సేకరణ క్రమంలో పార్టీ నేతలతో మీటింగ్ పెట్టిన సమయంలో ఆయన మీడియాతో కూడా మాట్లాడడం జరిగింది. కలెక్టర్ల వల్ల కాదు, చంద్రబాబు నాయుడు వల్లే ఆయన గ్రాఫ్ పడిపోయింది అని చెప్పి చాలా సెటరిక్గా మాట్లాడారు. సో అందుకనే చంద్రబాబు నాయుడు గ్రాఫ్ పడిపోతూ ఉంది, నా క్రేజ్ పెరుగుతోంది. మనం తీసుకున్న పలు కీలక అంశాలు, మెడికల్ కాలేజీల అంశం కావచ్చు, రైతులకి మద్దతు ధర కావచ్చు, ఎరువుల కొరత కావచ్చు, లేకపోతే బంగారుపాలెంలో మామిడి ధరలు కావచ్చు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన అరటిపళ్ళు దగ్గర నుంచి అనేక అంశాలు కావచ్చు. సో జనంలో చాలా చర్చ జరుగుతూ ఉంది. సో నా క్రేజ్ పెరుగుతూ ఉంది, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అని జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉన్నారు. ఇది పార్టీ నేతలకు డైజెస్ట్ కావట్లా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అంత సీరియస్గా సుదీర్ఘంగా ఈ రెండేళ్లలో ఒక్క అంశం మీద కూడా పోరాటం చేయాల. ఈరోజు మెడికల్ కాలేజీలు అన్నారు, కోటి సంతకాల సేకరణ అన్నారు, ప్రైవేట్ మోడల్ వద్దన్నారు, పీపీపీ మోడల్ వద్దన్నారు. అటు ఈ విషయంలో కేంద్రం ఇన్వాల్వ్మెంట్ ఉంది, మోడీ ఇన్వాల్వ్మెంట్ ఉంది అనడంతో దెబ్బతో నువ్వు ఎక్కడ వాళ్ళు అక్కడ సైలెంట్ అయిపోయారు. సో యాజ్ it ఈస్గా అంతే, ఒక ఇష్యూని అలా హైలైట్ చేస్తారు, దాంట్లో హైలైట్ చేయడంతోనే సొల్యూషన్ వచ్చినట్టు భావిస్తారు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా. దాని మీద గ్రౌండ్ రియాలిటీస్లోకి వెళ్ళి, క్షేత్రస్థాయిలోకి వెళ్ళి ఒక సీరియస్ ఫైట్ చేద్దాం, ప్రభుత్వం మీద ఒత్తిడి తెద్దాం అన్న ఆలోచన ఎప్పుడు కూడా చేయరు. సో అయితే అంత ఓవర్ కాన్ఫిడెన్స్తో అంతా తన వల్లే అవుతోంది, తన క్రేజ్ పెరుగుతోంది, అధికారం మనదే రాబోయే ఎన్నికల్లో అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం వాళ్ళకి డైజెస్ట్ కావట్లా. ఇంకా 3 ఏళ్ళు ఉన్నాయి ఎలక్షన్స్. ఈ 3 ఏళ్లలో ఎన్నో ఎన్నో జరగచ్చు, ఎన్నో అద్భుతాలు జరగడానికి కూడా ఆస్కారం ఉంది. అసలు పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి ఇంకా జనంలోకి వెళ్ళాల, కాన్స్టిట్యున్సీకి వెళ్ళి తన క్యాడర్నే టచ్ చేయాల, ఓడిపోయిన నేతలు ఎవరిని కూడా పరామర్శించాల. ఇక తన పార్టీని వదిలి వెళ్ళిపోయిన నేతలందరి ప్లేస్లో కొత్త నేతలను లేకపోతే పాత నేతలను తీసుకొచ్చి భర్తీ చేయాల. ఇవేమి కనీసం పక్కనే ఉన్న గుడివాడ, అదేవిధంగా గన్నవరంలోనే ఇప్పటి వరకు కూడా ఇద్దరు నేతలు లేరు, అక్కడ పార్టీ తరఫున ఒక ఫేస్ లేదు. చాలా చోట్ల ఈ పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి నా క్రేజ్ పెరుగుతోంది, నా గ్రాఫ్ పెరుగుతోంది, మీరు భయపడక్కర్లేదు అని చెప్పి మాట్లాడుతూ ఉంటే ఈ ఓవర్ కాన్ఫిడెన్సే 2019 ఎన్నికల్లో మన కొంప ముంచింది, ఈ ఓవర్ కాన్ఫిడెన్సే 11 సీట్లకు పరిమితం చేసింది అని చెప్పి వాళ్ళు వాపోతా ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి ఇంత ఓవర్ కాన్ఫిడెన్స్ని తన సొంత సర్వేల కారణంగా చూపిస్తా ఉన్నారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి తనకు తానే తాడేపల్లిలో కూర్చోనో యలహంకలో కూర్చొని లెక్కలు వేసుకుంటున్నారో కానీ ఇంకా 3 ఏళ్ళు ఉంది ఎన్నికలకు సమయం, ఈ లోపల ఎన్నో జరగవచ్చు. అయినా సరే ఇప్పటి నుంచే తన క్రేజ్ పెరుగుతోంది అన్నట్టుగా ఆయన మాట్లాడడం, అదే ఆయన మీడియా కూడా క్యారీ చేయడం మాత్రం ఆ పార్టీ సీనియర్ నేతలకు, ఎంతో అనుభవం ఉన్న నేతలకు మాత్రం డైజెస్ట్ కావట్లేదు. మరి ఇంత ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంటే జగన్మోహన్ రెడ్డి మరి ఆయన పార్టీ భవిష్యత్తు ఆయన చేతుల్లో ఎలా ఉండబోతుంది అనేది మనం చూడాల్సి ఉంది.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.